హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to our channel vlogs of Kundana Srinivas అండి. ఎలా ఉన్నారండి? సో ఈ వీడియో వచ్చి ఏంటి అనుకుంటున్నారా? 3 రోజుల నుంచి మా ఇంటి దగ్గర అయితే వర్షాలు నాన్ స్టాప్గా పడుతున్నాయండి. సో శనివారం స్టార్ట్ అయ్యాయి. శనివారం, ఆదివారం, సోమవారం ఫుల్గా వర్షం అయితే పడిందండి. సో మంగళవారం అనమాట ఈరోజు. ఈరోజు వర్షం అయితే ఏం లేదు. సో పిల్లల స్కూల్ కూడా ఉంది, స్కూల్కి అయితే వెళ్ళారు. సో వాళ్ళనైతే స్కూల్కి దిగబెట్టేసి నేనైతే ఇంటికి వచ్చానండి. వచ్చేసరికి నాకు చాలా చిరాగ్గా అనిపించింది ఇల్లంతా కూడా. అసలు ఈరోజు బట్టలు ఒకటి ఉతుకుదాం అనుకున్నాను, కానీ ఇల్లు చూసేసరికి చాలా చిరాగ్గా అనిపించింది. సో వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసుకున్నానండి. సో నార్మల్ బట్టలే రెండు టైం 2 టిప్స్ అయితే పడ్డాయి. సో బెడ్షీట్స్ మొత్తం అన్నీ మార్చేసాను. నాకు అంత గలీజ్గా అనిపించింది ఈరోజు, చిరాకు చిరాకు వేసిందండి. సో బట్టలు అయితే డ్రైలో వేసుకొని బెడ్షీట్స్ అయితే వేసుకుంటున్నాను. ఈరోజు అయితే అన్నీ ఎంత టైం అయినా పర్లేదు పని అంతా చేసేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే మెయిన్ వర్షం పడట్లేదు, కొంచెం లైట్గా ఎండ కూడా కాస్తుందండి. సో అందువల్ల పని అయితే చేద్దామని చెప్పి నేనైతే ఫిక్స్ అయ్యాను. సో చూసారు కదా, 9:30కి అయితే పని స్టార్ట్ చేశాను. నా పని అంతా అయ్యేసరికి మరి 1 గంట అయితే అయిపోయిందండి. 1 గంట 1 గంటన్నర అయితే అయిపోయింది. చూడండి, బెడ్షీట్స్ అయితే అవుతున్నాయి. సింక్ నిండా సామాన్లు అయితే ఉన్నాయి, అవన్నీ అయితే నీట్గా తోమేశాను. సో పొయ్యి అయితే తోముకోవాలండి. సామాన్లు అయితే మాత్రం నీట్గా క్లీన్ చేసుకున్నాను. సామాన్లు కూడా నిన్న సాయంత్రం తోమక చాలా ఎక్కువైపోయాయి. చూడండి, స్టవ్ అయితే తోమాలి ఇంకా. సో ఇల్లు అయితే తుడిచేసాను, మాప్ పెట్టుకుందాం అని చెప్పి. ఈరోజు మాప్ కూడా 2 టైమ్స్ పెట్టానండి. నాకు అంత చిరాకు వేసింది, ఎందుకంటే ఎక్కడ కాలు పెట్టినా అంటుకుంటుంది. సో అందువల్ల నాకు నచ్చలేదు. ఫస్ట్ టైం షాంపూతో ఉతుకున్నాను, తర్వాత ఈ లిక్విడ్ అయితే నేను వాడతానండి. సో అదైతే మళ్ళీ 2వ టైం అయితే మాప్ పెట్టుకున్నాను. చూసారు కదా, ఇది వచ్చి సెకండ్ టైం మాప్ పెట్టడం అనమాట. అంతకుముందు ఫస్ట్ ఒక టైం పెట్టేశాను నేను. నాకు అంత చిరాకుగా అనిపించింది ఈరోజు ఎందుకో మా ఇల్లు. మాప్ పెట్టడం అయిపోయిన వెంటనే స్టవ్ అయితే తోముకోవాలి. హాలు, బెడ్రూము మాప్ పెట్టేసి వెళ్ళి కిచెన్ అయితే తోముకొని అప్పుడు కిచెన్ అయితే మాప్ పెట్టుకుంటానండి. ఎందుకంటే లేదంటే మళ్ళీ నేనే తొక్కేస్తాను అటు ఇటు తిరిగి.
చూసారు కదా, హాలు బెడ్రూమ్ అయితే మాప్ అయితే పెట్టేసుకున్నాను. కిచెన్ అయితే మొత్తం తోముకోవాలి. తోముకున్న తర్వాత మాప్ అయితే పెట్టుకుంటాను. చూడండి, కిచెన్ అంతా నీట్గా తోమేస్తున్నాను. సో కిచెన్ అయితే తోమేసాను. స్టవ్ అయితే తోమాలి. స్టవ్ కూడా అయిపోయిందండి. కిచెన్ కూడా మాప్ పెట్టేసుకున్నాను. ఇక్కడ బాల్కనీలో అయితే ఇలా నీట్గా నీళ్ళు చల్లేసి మాప్ పెట్టేసుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే అటు సైడ్ వెళ్ళి కొంచెం కడిగేసుకోవాలి అటువైపు అంతా. చూడండి, కడిగేసాను. ఇటువైపు అంతా ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. కడిగినప్పుడైతే వీడియో తీయలేదు. చూసారు కదా, ఇలా కడిగి ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా బట్టలన్నీ ఉతకడం అయితే అయిపోయింది. మ్యాటీలు కూడా ఉతికేసానండి నేను. ఇప్పుడైతే బెడ్షీట్స్ అన్నీ అయితే నీట్గా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత మ్యాటీలు కూడా ఆరబెట్టేసేయాలి. ఈరోజు బట్టలు అయితే ఎన్ని అంటే ఎన్ని ఉతికానో చూడండి. చాలా బట్టలు అయితే ఉతికానండి. చాలా చిరాకుగా అనిపించింది నాకు ఇవాళ ఇల్లంతా. అంతా నీట్గా క్లీన్ చేసుకుంటే అమ్మయ్య అనిపించింది. సో చూసారు కదా, బట్టలన్నీ అయితే ఆరబెట్టేసాను. ఇంకా మ్యాటీలు అయితే ఉన్నాయి. మ్యాటీలు కూడా ఆరేసేసి ఇప్పుడైతే భోజనం అయితే చేయాలి. నేను వంట అయితే ఉదయమే చేసేసానండి. చూసారు కదా, మొత్తం ఇన్ని బట్టలు అయితే ఉతికాను. చూడండి, మ్యాటీలు అయితే ఆరేస్తున్నాను. మ్యాటీలు కూడా ఉతికేసుకున్నాను. చూడండి, మ్యాటీలు కూడా ఆరబెట్టేసాను. సో ఈ పని అయిపోయిన వెంటనే నేనైతే లోపలికి వెళ్ళి భోంచేసి కాసేపు అయితే పడుకున్నానండి. లోపలికి వెళ్ళి భోంచేసి కాసేపు అయితే పడుకున్నాను. సాయంత్రం అయింది. సో పిల్లలు అయితే వచ్చేసారు. వాళ్ళకి స్నాక్స్ చేద్దామని చెప్పి ఏం చేద్దామని చెప్పి ఆలోచించాను. సో ఇంట్లో గుడ్లు అయితే ఉన్నాయి కదా, వాళ్ళకి ఆమ్లెట్లు అయినా వేసి పెడదామని చెప్పి అయితే గుడ్లు అయితే దాంట్లో ఉప్పు కారం అయితే వేసుకొని ఎగ్స్ అయితే చితగ్గొట్టి వేసుకుంటున్నాను. చూడండి, మొత్తం అయితే కలిపేసుకొని వాళ్ళకి వచ్చిన వెంటనే ఆకలేస్తుంది అంటారు, ఏదో ఒకటి చేసి పెడదామని చెప్పి. మా ఆయన అయితే నిన్న ఎగ్స్ తీసుకొచ్చారండి, ఇంట్లో గుడ్లు ఎక్కువగా ఉన్నాయి కదని చెప్పి. సో ఈ ప్యాన్ అయితే నేను డిమార్ట్లో అయితే తీసుకున్నాను. సో ఇందులో వేస్తే పిల్లలు తింటారు కదా, బొండాల్లో వస్తాయి కదా అని చెప్పి ట్రై చేశాను. సో ఆయిల్ అయితే అయిపోయింది. ఆయిల్ ప్యాకెట్ అయితే చింపి ఇది వేసుకున్నాను. ఇదైతే మనం పికిల్ చేస్తాం కదండి, పికిల్ ఆయిల్ అనమాట. సో మేమైతే నార్మల్ ఫ్రీడమ్ నార్మల్ వాడతాము, ఇది పికిల్కే వాడతాను. సో మా ఇంట్లో ఆయిల్ అయిపోయిందని చెప్పి పికిల్ ఆయిల్ ఉంటే అదైతే స్టీల్ డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇందులో అయితే వేస్తాను. ఫస్ట్ టైం నేను ఇది వేయడం, కొంచెం కొంచెం వేస్తే బాగుండు. సో నాకు తెలియక ఎక్కువ ఎక్కువ అయితే వేసేసాను. అవైతే పొంగి బాగానే వచ్చాయి. కాకపోతే కొంచెం ఇరిగినట్టుగా అటు ఇటు కలిసిపోయినట్టుగా అయితే వచ్చాయి. చూసారు కదా, అదే కొంచెం కొంచెం వేస్తే చాలా బాగుండు. సో చూడండి ఇలాగా ఇలా తేలుతున్నాయి అన్నమాట. సో ఇదైతే బాగుంది, రుబ్బుతో చేసుకుంటే చాలా బాగుందండి ఎగ్స్తో కన్నాను. చూసారు కదా, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇది పెట్టేసాను. ఇంక ఇక్కడ నుంచి ఇక్కడితో అయితే వీడియో స్టాప్ చేసేస్తానండి. ఇప్పటికే వీడియో లెంత్ అయితే చాలా ఎక్కువైపోయింది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, మళ్ళీ సరికొత్త వీడియోతో.